Hello guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. అనదర్ Vlogతో నేను మీ ముందుకు వచ్చేసాను. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇదే కనుక మొదటిసారిగా మీరు మన వీడియో చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేసి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసేసేయండి. ఈరోజు Vlogలోకి అయితే ఇంకెళ్ళిపోదాం. వీడియో అయితే మా కుట్టి తల్లితోనే స్టార్ట్ చేశాను. అండ్ హనీ కూడా ఇక్కడే ఉంది, మా అక్క కూతురు, మా చెల్లి కూతురు అనమాట. సో ఎంత క్యూట్గా ఉంది, ఎంత క్యూట్గా కూర్చుంది కదా. 10 పడ్డాయండి. 10 పడి I think 2 days or 3 days అయింది అంతే కుట్టికి.
పిన్నే, చూడు, నా 50 రూపీస్ తీసుకున్నాడు, నీకు ఏమంటే.
మా చెల్లితో జడ వేయించుకుని ఫైనల్లీ ఇలాగైతే రెడీ అయిపోయాను.
నేను వస్తున్నా పెద్ద డాడీ.
కుట్టిడే కుట్టిడే అది అలిమా. కుట్టి బాయ్. కుట్టి.
బాయ్.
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 బాయ్ కుట్టి.
బాయ్ చెప్పు, బాయ్. నిన్న చెప్తివే నాకు.
టే.
మీ ముఖాలకు అది లేకుండా పనికి రాదు. మాకు అది లేకుండా పనికి
చూడు మే.
బాయ్ చెప్పు, పోదాం. బాయ్ చెప్పు నాన్న.
నువ్వు కూడా చూడు ఇట్లా. టే.
అండ్ నేను మనీ అయితే బైక్ మీద స్టార్ట్ అయిపోయాము. అమ్మ చెల్లి బస్కి వస్తున్నారనమాట. నంద్యాల ఆటో నగర్ దగ్గర అనమాట ఇది. ఈ మొబైల్ క్యాంటీన్ దగ్గర ఆగేసి ఇద్దరం టిఫిన్ చేస్తూ ఉన్నాం. యాక్చువల్గా దోశ తీసుకున్నాం. దోశ 30 రూపీస్ అంట. చాలా అంటే చాలా పెద్దగా ఉందండి. ఒకటి ఒకరికే ఫుల్ అయిపోతుంది అనమాట. నేను మనీ దోశ తీసుకుని చెల్లికి హనీకి పూరి పార్సల్ తీసుకున్నాము. అండ్ తమ్ముడు అక్క హర్ష అయితే రాలేదనమాట. నాన్న ముందే వెళ్ళిపోయాడు. అమ్మ ఉపవాసం అని చెప్పేసి నాకేం తీసుకురావద్దు పార్సల్ అని చెప్పింది. ఫైనల్లీ తమ్మరాజుపల్లికి వచ్చేసామన్నమాట. నేను పెరిగిన ఊరండి. ఇంతకుముందు వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. అండ్ నాన్న ఇక్కడే చాలా మంది ఇరుముడి కట్టుకుని ఇక్కడ నుంచి వయా బేతంచెర్ల, రంగాపురం, మద్దిలేటి స్వామికి వెళ్తారనమాట. సో అందుకోసం అని చెప్పి నాన్న కూడా ఇక్కడికే వస్తారు. మాల వేసుకోవడం మాత్రం నంద్యాలలో వేసుకుంటారు, కానీ ఇరుముడి మాత్రం ఖచ్చితంగా ఇక్కడే కట్టుకుంటారనమాట, అందరూ ఒకే చోట కలిసి. ఇదంతా నేను బాగా తిరిగి ఆడుకున్న ఏరియా, ఇక్కడ నుంచి పొలంకి నడుచుకుంటూ వెళ్ళిన ఏరియా అన్నమాట. చాలా అంటే చాలా మెమొరీస్ గుర్తొస్తాయి నాకు ఈ ఊరికి వెళ్తే గనక. నేను 9th class దాకా ఇక్కడే ఇదే ఊర్లోనే ఉన్నానన్నమాట.
అండ్ దీన్ని అయితే పల్లెలు పలగాడి అంటాం అనమాట, మేము పలగాటికి వచ్చేసాము. అండ్ ఇక్కడ అన్నమాట ఈ ఆంజనేయ స్వామి టెంపుల్లో కట్టుకుంటాము. ఊర్లో ఒక ఆంజనేయ స్వామి ఉన్నారు, బయట ఒక ఆంజనేయ స్వామి కూడా ఉన్నారనమాట. సో ఇద్దరం మేము చక్కగా దండ పెట్టుకుని ఇంకా మళ్ళీ స్వాముల దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ ఇదే టెంపుల్లోనే బయట స్వాములు ఇరుముడి కట్టుకుంటారు. మేము వచ్చే టైంకి అభిషేకం జరుగుతూ ఉండింది. ఇంకా ఇక్కడే కూర్చుని స్వాములు నైట్ అంతా భజన చేయటం కానీ వండుకుని తినడం కానీ అదంతా ఇక్కడే ఉంటుందండి. ఇక్కడ కనపడుతున్న పర్సన్ మాల వేసుకుని ఇలా పంచామృతంలో ఏదో మిక్స్ చేస్తూ ఉన్నారు కదా, ఇక్కడ మా అన్న అనమాట, మా పెద్దన్న అండ్ మా నాన్న అందరు స్వాములు అయితే ఇక్కడ ఇరుముడి కోసం అభిషేకం అయిపోయిన తర్వాత ఇలా కూర్చుని రెడీగా ఉన్నారు. ఇరుముడి ఇలా అందరూ ఒకటేసారి కూర్చుని కట్టుకోకుండా ఒక 3 to 4 members పక్కన ఉండేసి ఫస్ట్ స్వాములు అందరు కట్టిన తర్వాత మళ్ళీ ఈ స్వాములకి ముందు కట్టుకున్న స్వాములు హెల్ప్ చేస్తారనమాట. సో ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ ప్రాసెస్ అంతా డిలే అవ్వదు. అలాగే చిన్న స్వాములు కొత్తగా మాల వేసిన వాళ్ళందరికీ తెలియదు కదా అని చెప్పేసి ఇలా చేస్తూ ఉన్నారు. ఇక నాకు చాలా మంది తెలుసు, మా చెల్లి చిన్నగున్నప్పటి నుంచి మా నాన్న మాల వేస్తూనే ఉన్నారు. I think 25 years అలా అయి ఉంటుంది. సో దానివల్ల మాకు అంతా ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇక్కడ ఏ ఏ స్వాములు ఎప్పుడెప్పుడు ఎన్నెన్ని వేశారు, ఇదంతా మాల బాగా గుర్తుంటుంది. ఒకప్పట్లో మాత్రం 30 to 40 members దాకా క్రౌడ్ ఉండేది ఇలా మాల వేసుకునే వాళ్ళు. ఇప్పుడు ఎందుకో తగ్గిపోయారండి. ఇప్పుడు ఓన్లీ 10 to 20 members మాత్రమే వేస్తున్నారు. స్వాములకి ఆ ప్రాసెస్ అంతా మిగతా స్వాములు చేసిన తర్వాత ఇలా మిగతా వాళ్ళమంతా కుంకుమ పసుపు ఇరుముల్లో బియ్యం వేసేసి ఇలా మొక్కుకుంటే చాలా పుణ్యము. అలాగే స్వాములు కూడా ఏదైతే ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత లోపలికి వస్తారనమాట. ఆ లోపలికి వచ్చినప్పుడు కూడా వాళ్ళందరికీ కాళ్ళకు ముక్కి దండ పెట్టుకుంటే చాలా మంచిది అంటారు. సో నేను ఆ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. అండ్ ఒక 2 ఇయర్స్ బ్యాక్ వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అనమాట. ఇక్కడ నాకు తెలిసిన స్వాములు ఉంటే అందరినీ పలకరిస్తూ ఇలా పెడుతూ ఉన్నాను అనమాట ఇరుముడికి బియ్యము. అంతా బాగున్నారా స్వామి, అప్పుడు ఏదో ఇంత చిన్న పిల్లలు, ఇప్పుడైతే ఇంత పెద్ద పిల్లలు అయిపోయారు అన్నారు. మా చెల్లిని అయితే ఇంకా నువ్వే చాలా చిన్న పిల్లవి, 1 or 2 years baby వచ్చేదానివి, ఇప్పుడు స్వామి మాల వేసినప్పుడు మేమంతా ఒక రూమ్లో ఉండి అట్లా స్పెండ్ చేసేటప్పుడు నువ్వు వచ్చేదానివి కదా స్వామి, ఇప్పుడేమో నువ్వు ఇంకో పాపను ఎత్తుకుని మరీ వచ్చావు, ఎంత పెద్దదానివి అయిపోయావు స్వామి అని చెప్పేసి మా చెల్లిని అంటూ ఉన్నారనమాట. వన్ బై వన్ మనము ఇరుముడి బియ్యం పెట్టేసి వాళ్ళకి పాదాలకు మొక్కుకుంటే చాలా పుణ్యం అనమాట. అందుకే అందరూ one by one one by one process అయితే కంప్లీట్ చేస్తున్నారు.
ఇక్కడ వచ్చేసి మా మహి పెడుతున్నాడు అండ్ ప్రసన్న మహి పెట్టేశారు. వీళ్ళ పెళ్లి వీడియో కాకర్ల వారి పెళ్లి సందడని చాలా వీడియోస్ మీతో షేర్ చేశాం కదా, ఆ వీడియోస్లో ఉన్నది వీళ్ళే అనమాట. అండ్ ఇక్కడ చూడండి, మా కుట్టి మాత్రం స్వైర విహారం చేస్తుందండి. ఇక్కడ ఫస్ట్ బ్యాచ్ స్వాములు అయిపోయారనమాట. నెక్స్ట్ వచ్చేసి మా నాన్న, అన్న అండ్ అలాగే ఇద్దరు స్వాములు ఉన్నారనమాట. సో వాళ్ళు కూర్చున్నారు ఇరుముడి కోసం. అందుకే మేము తీసుకొచ్చిన దండ, బట్టలు అవన్నీ బట్టలు తర్వాత ఇస్తాంలేండి. ఇప్పటికైతే ఇక్కడ ఇరుముడి నించుతూ ఉన్నామన్నమాట. అండ్ మా అన్న వాళ్ళకి అందరం కలిసి వదిన వాళ్ళు, అక్క వాళ్ళు, అలాగే మా బావ వాళ్ళ భార్య అందరం కలిసేసి ఒడి నించేసామన్నమాట. ఇక్కడ మా ఆయన కూడా మా నాన్నకి ఇరుముడిలో పెట్టేస్తున్నారు ఇవన్నీ. ఈ ప్రాసెస్ అంతా మా అమ్మ చెప్తూ ఉందన్నమాట, ఇలా ఇలా చేయమని, ఇలా చేయమని అని. ఇక్కడ కనపడుతున్న అన్ననే మా అన్న అనమాట. అంటే మా నాన్న వాళ్ళ అన్న వాళ్ళ కొడుకు అనమాట. అంటే మా పెద్ద పెద్ద నాన్న వాళ్ళ కొడుకు. అండ్ ఈ వీడియో అయితే మా అమ్మ తీస్తుందండి ఇప్పుడు ప్రజెంట్.
చెప్పు లేకుంటే నేను జూమ్ కొడతా దీంట్లోనే. ఇదా రే ముక్కిడి మనవడా. బియ్యం కోసేలేవే, బియ్యం కోసేలేవు. యా కవర్ లేటివి? దోశల కవర్ లేటివి కదా, అమ్మనే కదా, ఎందుకు
ఇక్కడ 3 ప్రదక్షిణలు చేస్తే మంచిదని చెప్పేసి 3 ప్రదక్షిణలు చేస్తున్నాము అందరం కలిసి. ఆ పక్కనే గవర్నమెంట్ స్కూల్ ఉందన్నమాట. స్కూల్ గురించి చిన్న డిస్కషన్. మేము చదివే టైంలో 10th దాకా మా ఊర్లో లేదనమాట, చాలా క్రౌడ్ ఉండేది. ఇప్పుడైతే జస్ట్ 20 మెంబర్సే ఉన్నారంట అండి. ఎంచక్కా అందరం కలిసి 1 by 1 photos దిగాము.
అయిపోయింది ఫ్రెండ్స్ మాది.
ఇక్కడ కుట్టికి ఇది ఒక టీతర్ టైప్ అనమాట. ఇందులో దానిమ్మ గింజలు కానీ ద్రాక్ష కానీ కట్ చేసి వేసామంటే తను ఇలా కొరికేస్తూ ఉంటే ఆ జ్యూస్ అంతా లోపలికి వెళ్తుంది అనమాట. సో అది ఇచ్చాము, తెగ ట్రై చేస్తుంది పాపం కుట్టి. సో నేను మంచిగా వీడియో తీసుకున్నాను. ఏంటి అలా తింటున్నావు అని చెప్తే, అంతే కదా అక్క ఇట్లే తింటారు పిల్లలంతా అంటుంది మా చెల్లి. ఈ గ్యాప్లో చిన్న టైం దొరికేసరికి స్వాములు ఏం చక్కగా క్యారమ్ బోర్డ్ ఆడుతున్నారు చూడండి.
మా చెల్లె చూడు వీడియో తీస్తుంది మిమ్మల్ని.
అదే అర్థం కాలేదు నాకు. సాములలో సాములైనారని.
సాములు ప్లేయర్లు ఉన్నారని గుర్తించినారు స్వామి.
బాయ్ 2000, పడు. నేను చెప్తాను, స్ట్రైక్ కొట్టి 2000 ఇంకా.
మంటలేసి.
కుట్టి.
అదా. ఎక్కిరిరా.
డాన్స్ చేయి కుట్టి. ఏయ్, డాన్స్ చేయి. డాన్స్ చేయి కుట్టి. అమ్మో. కుట్టి. అయ్యి, డాన్స్ చేయి. ఏయ్.
ఇంకా ఈవినింగ్ 4 ఓ క్లాక్కి అలా లోపల ఆంజనేయ స్వామి టెంపుల్లో ఇరుముళ్ళు స్వాములంతా కలిసి దించేసి ఉంటారనమాట. 12 కూడా కాలేదండి అప్పటికి దించేశారు. సో ఆ తర్వాత మళ్ళీ రెస్ట్ తీసుకుని వాళ్ళంతా భోజనాలు చేసేసి, అంటే I mean వాళ్ళ భిక్ష అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి యథావిధంగా ఇరుముళ్ళని ఎత్తుకోవటం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ వన్ బై వన్ ఇరుముడు ఎత్తుకుని, అంటే ఇట్లా వీపు చేసి, దేవుడికి వీపు చేసి రాకూడదు కాబట్టి వెనక వైపు నుంచి ఇలా వస్తూ ఉన్నారు స్వాములంతా బయటికి. ఇంకా ఇక్కడ నుంచే ఇప్పుడైతే బయలుదేరి కాలినడకన వెళ్ళే వాళ్ళు కాలినడకన, వెహికల్లో వెళ్ళిపోయే వాళ్ళు వెహికల్లో క్షేత్రానికి వెళ్తారండి. ఇక్కడ ఎవరైనా మళ్ళీ పూలమాలలు వేసేసి నమస్కరించుకోవాలి అంటే సాయంత్రం కూడా ఇక్కడికి వచ్చేసి నమస్కారం చేసుకోవచ్చండి. అండ్ అలాగే ఇక్కడ నుంచి కాలినడకన వెళ్ళే వాళ్ళు వెళ్తారు అని చెప్పా కదా, ఇక్కడ నుంచి 4 to 4:30 time నుంచి నైట్ కంతా బేతంచెర్లకి వెళ్ళిపోతారండి. I think 8:30, 9 కల్లా. నేను ఒకసారి నడిచాను అనమాట. 9 కంతా బేతంచెర్లకి వెళ్ళిపోయి అక్కడ ఏదైనా ఆశ్రమం కానీ, ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది, అక్కడ కానీ యోగా సెంటర్లో కానీ వెయిట్ చేస్తారు. అక్కడ నైట్ మళ్ళీ భిక్ష వండుకొని, లేదంటే వాళ్ళు అరేంజ్ చేసిన అక్కడ ఎవరైనా ఆ భిక్ష చేసేసి, మళ్ళీ అర్లీ మార్నింగే స్వాములు 3 కంతా స్నానాలు చేసి 4, 4:30 కంతా మళ్ళీ అర్లీ మార్నింగ్ రంగాపురం దగ్గరికి చేరుకుంటారు బేతంచెర్ల దగ్గర నుంచి. సో మళ్ళీ రంగాపురంలో టిఫిన్ చేసుకున్న తర్వాత అక్కడ నుంచి కాలినడకన వెళ్ళిపోయి I think 9, 9:30, 10 లోపే మద్దిలేటి స్వామి క్షేత్రానికి వెళ్ళిపోతారండి. నాకు తెలిసినంతలో 36 ఆర్ 38 అలా ఉంటుంది అనుకుంటున్నాను తమ్మరాజుపల్లి నుంచి అక్కడికి స్వామిలోకి, మద్దిలేటి స్వామిలోకి. అండ్ కాలినడకన వెళ్ళే వాళ్ళకి కూడా ఏజ్ ఎక్కువయ్యే కొద్దీ వాక్ చేయటం చాలా కష్టమని మా ఫాదర్కి అయితే చాలా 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 కష్టం. ఎందుకంటే మా నాన్నకి హీట్ ఎక్కువైపోయి బాడీలో ఆ అరికాళ్ళంతా చీలికలు వచ్చేసి ఉంటాయన్నమాట. అలాంటి వాళ్ళు ఎక్కువ దూరం నడవలేరు. నేను చాలా యంగర్గా ఉన్నప్పుడు నడవడానికి చాలా అంటే చాలా సఫర్ అయ్యాను. I think నేను 4 to 5 years back నడిచినప్పటికీ చాలా సఫర్ అయిపోయాను అనమాట. కాళ్ళకు బొబ్బలు వచ్చేసి బొబ్బల్లోంచి నీళ్లు కూడా బయటకు వచ్చేటివి అనమాట. నడవలేక మధ్యలో స్వామికి ఒక 5 నిమిషాల డిస్టెన్స్ కూడా లేదండి. చాలా ఏడ్చేసాను నేను ఆ పెయిన్స్ అంతా తట్టుకోలేక. సో అంత స్ట్రగుల్ ఫేస్ చేసా. ఒక్కొక్కరికి అలాంటివి ఏమి ఉండవు అనమాట. సో అది కూడా మనకు టైప్ ఆఫ్ పరీక్ష అనుకోండి స్వామిని చేరుకోవటం కోసం. బట్ దర్శనం అయిపోయిన తర్వాత ప్రాణం లేచి వస్తుందండి. అండ్ ఇక్కడ స్వాములు అయితే ఇంకా మా ఊర్లోంచి వెళ్తూ ఉన్నారనమాట. ఇలా అందరూ కాళ్ళకి వాటర్ అంతా పోసేసి నిండుగడగ నీళ్ళు ముక్కుకుంటారనమాట. ఆ ప్రాసెస్ అంతా ఇక్కడ జరిగింది. మా పెళ్ళైన తర్వాత మేము మా నాన్న ఇరుముడి ఎత్తుకోవడం కానీ ఈ కార్యక్రమానికి రావటం మొదటిసారి అనమాట. బట్టలు పెట్టాము మంచిది అని చెప్పేసి. సో ఇక్కడ బట్టలు పెట్టిన పిక్స్ కానీ ఇలా మొత్తం ఓవరాల్గా ఆ డే ఎలా స్పెండ్ అయింది అనేది ఇక్కడ పిక్స్ వస్తూ ఉంటాయి చూడండి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి కార్యక్రమం. మేమైతే మద్దిలేటి స్వామిలోకి వెళ్ళలేకపోయాము, ఎందుకంటే ఆ నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే వెళ్ళాల్సి ఉంటుంది, శివరాత్రి ఉంది. అలాగే స్ట్రెస్ ఎక్కువైపోయి నాకు హెడేక్ ఎక్కువగా అయిపోతుంది అనమాట. మంచిగా రిలాక్స్ అవుదాం, అప్పటికి 3 డేస్ కాలేజ్ లేదనమాట, కాస్త రెస్ట్ తీసుకుందాం, నాకు కూడా ఆరోగ్యం కుదుట పడుతుంది అని చెప్పేసి వెళ్ళలేకపోయామన్నమాట. అందరం మా చెల్లి అందరం కలిసి ఈవినింగ్ వచ్చేసాం. నాకు ఇంకా న్యూస్ డ్యూటీ ఉండింది, నేను హరీబరీగా ఇంకా వెళ్ళిపోయాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మర్చిపోకుండా తప్పకుండా షేర్ చేయండి. అండ్ మా వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. And please do like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.